నాకు YouTube నుంచి సెకండ్ మంత్ పేమెంట్ ఎంత వచ్చింది అంటే, ఈరోజు అయితే మా పెళ్లి రోజు, మమ్మల్ని మీరందరూ కూడా బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను. అక్క మీరు ఏ యాప్లో ఎడిట్ చేస్తారు, మీరు వీడియోస్కి లైటింగ్ ఎలా సెట్ చేసుకుంటారు, అసలు మీకు అంత క్లారిటీ ఎలా వస్తుంది, మీరు వీడియోస్ ఎలా షూట్ చేస్తారు అక్క, మీకు ఇన్స్టాగ్రామ్ నుంచి మనీ డబ్బులు వస్తున్నాయా అని. హాయ్ అండి, welcome to my channel. నేను మీ Dharani Chinthapalli. ఇంతకు ముందు నేను YouTube నుంచి పేమెంట్ వచ్చింది, అలాగే నా బర్త్డే కూడా అని వీడియో చేసినప్పుడు చాలామంది నాకు విషెస్ చెప్పారండి. హ్యాపీ బర్త్డే సిస్టర్ అని, హ్యాపీ బర్త్డే అమ్మ అని. నేను వీలైనంత వరకు అందరికీ రిప్లై ఇచ్చానండి. ఎవరికైనా రిప్లై ఇవ్వకపోయి ఉంటే నన్నైతే క్షమించండి. నేను ఆల్మోస్ట్ ఫేస్బుక్ నుంచి, ఇన్స్టా నుంచి, YouTube నుంచి నాకు పర్సనల్గా మెసేజ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you అండి, thank you sister అని రిప్లైస్ ఇస్తూనే ఉన్నాను. మీ అందరి అభిమానానికి చాలా thanks అండి. అంత మంచిగా అంత ఎక్కువ మంది నన్ను విష్ చేస్తారని నేనైతే అనుకోలేదు. మీ అందరికీ చాలా thanks అండి. మీరు రెగ్యులర్గా నా వీడియోస్ చూస్తున్నారు కాబట్టి మీకు అర్థమైపోయి ఉంటుంది, కిచెన్ అయితే చేంజ్ అయిందండి. కాకపోతే అక్కడికిక్కడికి కలర్స్ సేమ్ ఒకేలా ఉన్నాయి కాబట్టి కొంతమంది గుర్తుపట్టారు, కొంతమంది గుర్తుపట్టలేదు. మేమైతే ఉండేది రెంటెడ్ హౌస్లో కాబట్టి ఈ హౌస్ అయితే షిఫ్ట్ అయ్యామన్నమాట. ఇంతకుముందు నేను YouTube నుంచి పేమెంట్ వచ్చిందని చేసిన వీడియోలో కిచెన్ ఆ ఇల్లు వేరు, ఈ ఇల్లు వేరు. ప్రతి ఒక్క ఆడవాళ్ళకి కిచెన్తో చాలా అనుబంధం ఉంటుంది కదా. మనం రోజులో ఎక్కువసేపు స్పెండ్ చేసేది కిచెన్లోనే. మనకి నచ్చిన, మన ఫ్యామిలీ మెంబర్స్కి నచ్చిన అన్ని రకాల వంటలు అవన్నీ కూడా ఎక్కువ ఇష్టంగా చేసి పెడుతూ ఉంటాం కదా. నాకైతే చాలా మెమోరీస్ ఉన్నాయండి ఆ కిచెన్లో. మెయిన్గా నేను YouTube ఛానల్ స్టార్ట్ చేసింది, సక్సెస్ అయింది కూడా అందులోనే. నాకైతే చాలా బాధ అనిపించింది, కానీ కొన్ని కొన్ని తీసుకోవాలి కదా. ఇంకా ఇల్లు అయితే ఖాళీ చేసేయాల్సి వచ్చింది. ఆ హౌస్ షిఫ్ట్ అయ్యి కొత్త హౌస్కి అయితే మారామన్నమాట. మీరు ఎప్పటి నుంచి కూడా అక్క కిచెన్ టూర్ చేయండి, మీ హోమ్ టూర్ చేయండి, రెండు చూపించండి, హోమ్ టూర్ అలాగే కిచెన్ టూర్ అని ఎప్పటి నుంచో కామెంట్స్ చేస్తున్నారు. కాకపోతే నాకున్నది చిన్న చిన్న పిల్లలు కాబట్టి వాళ్ళిద్దరిని పెట్టుకొని హోమ్ టూర్ అవన్నీ చేయాలి అంటే వాళ్ళంతా కోఆపరేట్ చేయరు. వాళ్ళని ఇబ్బంది పెడుతూ నేను చేయడం ఎందుకని నేను కూడా అలా ఆగిపోయాను. నాకు కూడా కొంచెం కొంచెం కుదరలేదులేండి, కొంచెం కొంచెం బిజీ షెడ్యూల్స్ వల్ల. చూద్దాం, ఈ ఇంట్లోకి వచ్చాం కదా, ఇక్కడ ఏమైనా పాసిబుల్ అయితే ఫ్రీగా అనిపిస్తే కనుక ఖచ్చితంగా హోమ్ టూర్, కిచెన్ టూర్ రెండు చేస్తాను. ఇంకా మెయిన్ టాపిక్లోకి వచ్చేస్తే, ఫస్ట్ పేమెంట్ వచ్చినప్పుడు నా బర్త్డే రోజు కరెక్ట్గా వచ్చింది, మీతో షేర్ చేశాను. ఈ సెకండ్ పేమెంట్ వచ్చినప్పటికి ఒక 2-3 డేస్ గ్యాప్లో మా వెడ్డింగ్ యానివర్సరీ అనమాట. ఈరోజు అయితే మా పెళ్లి రోజు, మమ్మల్ని మీరందరూ కూడా బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ మీ బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. ఇంకా టాపిక్లోకి వచ్చేస్తే, నాకైతే సెకండ్ పేమెంట్ వచ్చిందండి. ఫస్ట్ పేమెంట్ తీసుకున్నప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నానో సెకండ్ పేమెంట్ తీసుకున్నప్పుడు కూడా అంతే హ్యాపీగా ఉన్నాను. మీ అందరూ చూపించే ప్రేమ, ఆప్యాయత, ఎఫెక్షన్ వల్లే ఇదంతా సాధ్యమైంది. నా ఎఫర్ట్స్ నేను పెట్టాను, కాకపోతే మీరు అంత ఇదిగా ఆదరించి నా వీడియోస్ చూసి కామెంట్స్ చేసి మీ ఫీడ్బ్యాక్స్ అన్నీ ఇవ్వడం వల్ల నాకు ఇంకొంచెం ఎంకరేజ్మెంట్ అనిపించి నేనైతే సెకండ్ పేమెంట్ కూడా తీసుకోగలిగాను. మీ అందరికీ చాలా thanks అండి. ఇంకా నన్ను ఫ్రీక్వెంట్గా రెగ్యులర్గా కూడా ప్రతి వీడియోలో కామెంట్స్ పెడుతూ ఉన్నారు. కొన్ని కొన్ని పాయింట్స్ అయితే నోట్ చేశాను నాకు గుర్తున్నంత వరకు.
ఆ క్వశ్చన్స్ అన్నిటికి కూడా ఈరోజు ఆన్సర్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. అలాగే సెకండ్ పేమెంట్ ఎంత వచ్చింది అనేది కూడా చెప్తాను. సో క్వశ్చన్స్ ఏంటో చూద్దాం రండి. నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, కాబట్టి వీడియో స్టార్ట్ చేసినప్పుడే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, నేను తప్పకుండా మీ కామెంట్స్ చదువుతాను. అలాగే మీకు ఈ వీడియో హెల్ప్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఈ వీడియోని షేర్ చేయండి. మెయిన్గా న్యూ YouTube క్రియేటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి చాలా బాగా హెల్ప్ఫుల్ అవుతుంది, వాళ్ళకి ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి. అలాగే వీడియోని స్టార్ట్ చేసేద్దాం, ఒక లైక్ ఇచ్చేయండి. కొంతమంది నన్ను అడిగారండి, మేబీ వాళ్ళకి కూడా YouTube ఛానల్ స్టార్ట్ చేయాలని ఇంట్రెస్ట్ ఉన్నట్టుంది, లేదా ఛానల్ ఉన్న వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. అక్క మీరు ఏ యాప్లో ఎడిట్ చేస్తారు వీడియోస్ అనేవి అయితే అడుగుతున్నారు. నేను చాలామందికి కామెంట్స్లో రిప్లై ఇచ్చాను, కొంతమందికి రిప్లై ఇవ్వకపోయి ఉండొచ్చు, అందుకని క్లారిటీగా ఉంటుందని అయితే చెప్తున్నాను. నేనైతే కైన్ మాస్టర్లో వీడియోస్ అనేవి ఎడిట్ చేస్తాను విత్ సబ్స్క్రిప్షన్ అనమాట. నేను ఎవ్రీ మంత్ సబ్స్క్రిప్షన్ తీసుకొని వీడియోస్ అయితే ఎడిట్ చేస్తాను. అలాగే మీరు వీడియోస్కి లైటింగ్ ఎలా సెట్ చేసుకుంటారు, అసలు మీకు అంత క్లారిటీ ఎలా వస్తుంది? నేను కైన్ మాస్టర్లోనే ఎడిట్ చేస్తున్నాను, సబ్స్క్రిప్షన్ తీసుకున్నాను, కానీ అంత క్లారిటీ మీకు వచ్చినంత క్లారిటీ నాకు రావట్లేదు అని అంటున్నారు. మెయిన్ లైటింగ్ అయితే సెట్ చేసుకోవాలండి, మనకి ఆపోజిట్ డైరెక్షన్లో లైటింగ్ అయితే సెట్ చేసుకోవాలి. అలాగే మనం ఏదైతే చూపిస్తున్నాం కుకింగ్ అయితే కుకింగ్ రిలేటెడ్గా ఆ లైటింగ్ అనేది ఫోకస్ అనేది మనం సెట్ చేసుకోవాలి. లైటింగ్ కరెక్ట్గా ఉంటే క్లారిటీ కూడా చాలా బాగా వస్తుంది. అలాగే మీరు వీడియోస్ ఎలా షూట్ చేస్తారక్క చెప్పండి, కొత్తగా YouTube ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి లేదా ఉన్న వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది అని అడుగుతున్నారు. నేను వీడియోస్ ఎలా షూట్ చేస్తాను అనేది చెప్పడానికి, నేను వీడియోస్ ఎలా షూట్ చేస్తాను అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఆపోజిట్లో ఇంకొక పర్సన్ ఉండి నేను ఎలా అయితే షూట్ చేస్తున్నానో అవన్నీ కూడా క్యాప్చర్ చేసి మీకు చూపించాలి. కాబట్టి ఇంకొక పర్సన్ ఉండి అవన్నీ చేయగలిగితేనే వీడియో అనేది చూపించగలుగుతాను మీకు, నేను ఎలా షూట్ చేస్తాను అనేది. కాబట్టి ప్రస్తుతానికైతే అది సాధ్యపడదు. ఫ్యూచర్లో కుదిరినప్పుడు నేను ఖచ్చితంగా షేర్ చేస్తాను మీకు, నేను వీడియోస్ ఎలా షూట్ చేస్తాను, లైటింగ్ ఎలా అడ్జస్ట్ చేసుకుంటున్నాను అనేది అయితే కంపల్సరీగా మీకు షేర్ చేస్తాను. అక్క మీరు ఇన్స్టాగ్రామ్లో కూడా వీడియోస్ పెడుతున్నారు కదా, మీకు ఇన్స్టాగ్రామ్ నుంచి మనీ డబ్బులు వస్తున్నాయా అని కూడా అడుగుతున్నారు. ఇన్స్టాగ్రామ్ నుంచి అయితే ఎటువంటి మనీ నాకైతే రాలేదండి. ఓన్లీ ప్రమోషన్స్, మనకి వ్యూస్ బాగుండి కామెంట్స్ ఇవన్నీ కూడా మంచిగా వస్తూ మనం పెట్టిన కంటెంట్కి ఫీడ్బ్యాక్స్ మంచిగా వస్తూ ఉన్నాయనుకోండి, వ్యూస్ కూడా బాగుంటే మనకి ప్రమోషన్స్ వస్తాయి, ప్రోడక్ట్ ప్రమోషన్స్ వస్తాయి, బ్రాండ్ ప్రమోషన్స్ వస్తాయి, శారీ కొలాబ్, జ్యువెలరీ కొలాబ్ ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. కొన్ని బ్యాటరీ చేసేవి ఉంటాయి, కొన్ని పెయిడ్ ఇస్తారు, ఇలా వాటి మీద మనం గెయిన్ చేసుకోవాలి మనీ, అంతేకాని YouTube నుంచి మనకి YouTube ఇచ్చినట్టుగా ఇన్స్టాగ్రామ్ నుంచి అయితే నాకైతే రాలేదండి మనీ. అలాగే ఫేస్బుక్ కూడా, అక్క మీరు ఫేస్బుక్లో కూడా వీడియోస్ పెడుతున్నారు కదా, ఫేస్బుక్ నుంచి ఏమైనా ఎర్నింగ్స్ ఉన్నాయా అని అడుగుతున్నారు. ఫేస్బుక్ నుంచి కూడా మనీ వస్తాయని అయితే నాకు తెలుసండి, నాకైతే ప్రస్తుతానికి రావట్లేదు. నాకు కూడా దాంట్లో దగ్గర దగ్గర 46K followers ఉన్నారు ఫేస్బుక్లో. నాకు కూడా ప్రస్తుతానికి ఫేస్బుక్ నుంచి ఎటువంటి మనీ అయితే రెవెన్యూ రావట్లేదు. ఇన్స్టాగ్రామ్ నుంచి మాత్రం ఓన్లీ ప్రమోషన్స్ అవి వస్తాయి. యూట్యూబ్లో ప్రమోషన్స్ తక్కువ, కానీ నార్మల్గా శాలరీ అంటే మనం పెట్టిన వీడియోస్కి వాటిలన్నిటికీ తరపు నుంచి మనకి మనీ అయితే వస్తాయన్నమాట.
కొంతమంది ఆడవాళ్ళు ఇంట్లో ఉండి వాళ్ళ చైన్ కూడా ఆ ఫ్యామిలీకి సపోర్టివ్గా అందించి ఏదో కొంత ఫైనాన్షియల్ సపోర్ట్ ఇద్దాము అన్నట్టు అనుకుని ఇలా ఇన్స్టాగ్రామ్లో శారీస్ కానీ జ్యువెలరీస్ కానీ ఇలా కొన్ని కొన్ని సేల్స్ చేస్తూ ఉంటారనమాట. అలాంటప్పుడు మమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. వాళ్ళ ప్రోడక్ట్ని మాకు మంచి వ్యూస్ ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి మేము ఎక్స్పోజ్ చేసామనుకోండి, చక్కగా ఎవరొకళ్ళు నచ్చిన వాళ్ళు చూసి కొంటారు. సో వాళ్ళకు కూడా ఒకటి రెండు సేల్స్ వెళ్తే వాళ్ళకు కూడా కొంచెం బెనిఫిట్ ఉంటుంది కదా, ఆదాయం వస్తుంది కాబట్టి మమ్మల్ని అప్రోచ్ అయ్యి మాకు ప్రోడక్ట్స్ ఇస్తారనమాట. మేము దాన్ని ఎక్స్పోజ్ చేసి ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అని మేము చెప్తాం. చెప్పడం వల్ల సేల్స్ వెళ్తాయి కాబట్టి వాళ్ళకి బాగుంటుంది, నేను చేసే పని ఇంకొకరికి హెల్ప్ అవుతుంది అన్నట్టుగా నేనైతే చేస్తూ ఉంటాను ప్రమోషన్స్. దానికి కూడా కొంతమంది కామెంట్స్ చేస్తూ ఉంటారు. చేసేవాళ్ళు చేస్తారులేండి, అన్నీ మనం పట్టించుకోకూడదు. మనం చేసే దాంట్లో నిజాయితీ ఎంతవరకు ఉంది అనే దాన్ని అయితే మనం గుర్తుపెట్టుకోవాలి. మీరు వీడియోస్ కోసమే వంటలు చేస్తారు కదా అని కూడా కామెంట్స్ చేస్తున్నారు. వీడియోస్ కోసమే వంటలు చేయట్లేదండి, వంటలు చేస్తున్నాను కాబట్టి వీడియోస్ చేస్తున్నాను. మీకు ఏదైతే చూపిస్తున్నానో అదే మేము తింటాము. సో అంతే. కాకపోతే అది మేనేజ్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. నేను ఆఫ్టర్నూన్ ఒకటి వండేసుకొని వీడియో కోసం ఇంకొకటి వండేసుకొని మళ్ళీ నైట్ డిన్నర్కి ఇంకొకటి వండేసుకుంటే ఏ సంసారంలోనా కుదరవు, అలా ఖర్చులు ఎక్కువైపోతాయి కానీ రాబడి అనేది రాదు. సో నేనేంటంటే బ్యాలెన్స్ చేసుకుంటాను. ఆఫ్టర్నూన్ లంచ్ ఇది చేయాలా, ఓకే మనకి వీడియోకి ఇది కుదురుతుందా, ఫైన్ వీడియో షూట్ చేద్దాము అన్నట్టు అలా అయితే మేనేజ్ చేసుకుంటాను. అందుకనే నేను ఎక్కువగా ట్రెడిషనల్ ఫుడ్స్ మన శ్రీకాకుళంలో చేసుకునే ఇంట్లో చేసుకునేవే నేను చూపించే వాటిల్లో అమ్మో బయటకు వెళ్ళి ఇది కొని తెచ్చేసేయాలి, అది తెచ్చేయాలి, అది ఉంటేనే అవుతుంది అని ఇప్పటి వరకు నేను ఏ వంటకాల్లోనూ చూపించలేదు. మన ఇంట్లో మన వంటగదిలో ఉండేవే నేను చూపించాను. మీరు ఒకసారి చూడండి. చాలామంది కూడా కామెంట్స్ చేస్తారు సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోనే చేస్తారక్క అని. నేను ఎలా వండుకుంటానో మీకు అలాగే చూపిస్తాను. ఇది ఉంటేనే అవుతుంది అని నేను ఇప్పటివరకు ఎలాంటి వంటలు చూపించలేదు, నేను కూడా చేయనండి. ఇంట్లో నేను ఎట్లాంటివి అయితే చేస్తానో పిల్లలకి నచ్చేలాగా ఇంట్లో వాళ్ళందరూ తినేలాగా ఇంట్లో ఏదైతే చేస్తానో అదే మీకు చూపిస్తాను. కాకపోతే నేను వంటలు చేస్తున్నాను, మీకు చూపిస్తున్నాను, అందుకే మీకు అట్లా అనిపిస్తుంది. ప్రత్యేకించి వీడియోస్ కోసం అయితే చేసేది ఏం లేదండి. నేను ఏదైతే చేస్తున్నానో దాన్ని మేనేజ్ చేసుకుని మీకు వీడియోస్లో చూపిస్తున్నాను అంతే. మధ్యతరగతి కుటుంబాల్లో ఏవైతే వండుకుంటామో ఆ వంటలే నేను చూపిస్తానండి. ఒక్కొక్కసారి ఉప్పు తక్కువ అవుతుంది, కారం తక్కువ అవుతుంది, ధనియాల పొడి ఉండకపోవచ్చు, గరం మసాలా ఉండకపోవచ్చు. లేని దానికోసం అయితే నేను ఎక్కువగా ఆరాట పడను. ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేసేసి వంటలు చేసేస్తాను. మీకు కూడా అవే చూపిస్తాను నేను. కొంతమంది యాలకుల పొడి వేయలేదు, గరం మసాలా వేయలేదు, ధనియాల పొడి వేయలేదు నేను నిజంగానే, ఎందుకంటే ఆ టైంకి ఇంట్లో లేకపోవచ్చు కాబట్టి నేను వేయలేదు. వీడియోలో కూడా అది వేయకుండానే చూపించాను. ఒక్కొక్కసారి మన ఇంట్లో కొన్ని కొన్ని ఉండొచ్చు, కొన్ని కొన్ని ఉండకపోవచ్చు. న్యూ క్రియేటర్స్కి నేను ఇచ్చే సజెషన్ ఒక్కటేనండి, నేను చెప్పేది కూడా ఒక్కటే. మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అంటే ముందు మీరు కాన్ఫిడెంట్గా ఉండాలి. నేను ఇది చేస్తానా, ఓకే, దాని మీదే ఫోకస్ చేయాలి. మిక్స్డ్ కంటెంట్కి వెళ్ళొద్దు. మెయిన్ ఫ్యామిలీ సపోర్ట్ తీసుకున్న తర్వాతే దీంట్లోకి రండి. ఎఫర్ట్స్ ఎక్కువ ఉంటాయి, చాలా ఎఫర్ట్స్ ఉంటాయి.
ఎందుకంటే ఇది ఇంట్లో కూర్చొని చేసే పని, మెయిన్ ఫోన్తో పట్టుకొని చేసే పని కాబట్టి అందరూ యాక్సెప్ట్ చేయరు. ఇన్ కేస్ మీకు సపోర్ట్ ఇస్తే కనుక స్టార్ట్ చేయండి. చక్కగా ఒక కంటెంట్ తీసుకొని దానికోసం వీడియోస్ చేస్తూ మెయిన్ వీడియోని క్లారిటీగా చూపించడానికి ట్రై చేయండి. క్లారిటీ అంటే పెద్ద పెద్ద కాస్ట్లీ ఫోన్లు కొని అది కాదు నేను చెప్పేది. మెయిన్ మనం వీడియోలో ఏదైతే ఫోకస్ పెడుతున్నామో దాని దగ్గర కరెక్ట్గా లైట్ అనేది ఫోకస్ అవ్వాలి. లైటింగ్ అనేది కరెక్ట్గా ఉంటే ఎట్లాంటి ఫోన్తో తీసినా సరే మ్యాక్సిమం క్లారిటీ వస్తుంది. మెయిన్ ఫోన్ షేక్ అవ్వకుండా తీయడానికి ట్రై చేయండి. ఒక ట్రైపాడ్ యూజ్ చేస్తే ఇంకా better. So video shooting, clarity ఈ రెండు క్లియర్ కదా. నెక్స్ట్ టైమింగ్. ఏ టైం అయినా సరే మనం ఒక టైం అనుకోవాలి. మార్నింగ్ పెడతారా, ఆఫ్టర్నూన్ పెడతారా, ఈవినింగ్ పెడతారా అనేది మీ ఇష్టం. మీరు ఒక 10 to 15 days videos పెట్టిన తర్వాత మీకే చూపిస్తుంది మీ ఆడియన్స్ ఏ టైంలో యాక్టివ్గా ఉంటున్నారు అనేసి బయటి స్టూడియోలో. సో అది చూసుకొని ఆ టైంకి రెగ్యులర్గా కుదిరినంత వరకు డేకి ఒక వీడియో పెట్టడానికి ట్రై చేయండి. మీకు ఇంకా టైం ఉంటే డేలో 2-3 కూడా పెట్టుకోవచ్చు. మ్యాక్సిమం ఒకటి పెట్టడానికి ట్రై చేయండి. ఒక వీడియో is fine. రెగ్యులర్గా ఆ టైంకి పెడుతూ ఉంటే మీరు ఈ టైంకి వీడియో పెడతారు అని YouTube ఆల్గోరిథం అనేది గుర్తుపెట్టుకుంటుంది. సో ఆ టైంకి మీకు అక్కడ ట్రాఫిక్ ఏదైనా ఉన్నా సరే క్లియర్ చేసి మీ వీడియోకి పుషింగ్ ఇవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఓన్లీ YouTube అనే కాదు, యూట్యూబ్తో పాటు ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ వీటిల్లో కూడా మీరు యూట్యూబ్లో ఏదైతే వీడియో పోస్ట్ చేస్తారో కొంచెం గ్యాప్ ఇచ్చి ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో కూడా పోస్ట్ చేయండి. సో that ఏమిటంటే ఇన్స్టా నుంచి ఫాలోవర్స్ లాంగ్ వీడియోస్ చూడడానికి యూట్యూబ్కి రావచ్చు కదా, ఫేస్బుక్ నుంచి కూడా. సో మీకు యూజ్ అవుతుంది. ఉన్న ప్లాట్ఫామ్స్ అన్నిటిలోనే యూజ్ చేయండి. ఇప్పుడు కొత్తగా థ్రెడ్స్ వచ్చింది, ఇన్స్టాగ్రామ్ థ్రెడ్స్, దాంట్లో కూడా వీడియోస్ పోస్ట్ చేయండి. వీడియోస్ పోస్ట్ చేయొచ్చు, ఫొటోస్ పోస్ట్ చేయొచ్చు. సో అన్ని ప్లాట్ఫామ్స్ని మీకు నచ్చినట్టుగా కరెక్ట్ వేలో యూజ్ చేసుకుంటే మీకు చాలా బెనిఫిట్ అవుతుంది. నెగిటివ్ కామెంట్స్ ఎవరో జెంట్స్ పెడతారు అనేది కాదండి, ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులు అంటారు కదా, అలాగా నాకు ఎక్కువగా ఆడవాళ్ళే పెడుతూ ఉంటారు. ఎక్కువ అంటే మరీ కాదు, పెట్టే వాళ్ళల్లోనే ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు, వాళ్ళలోనే ఆడవాళ్ళు పెడుతూ ఉంటారు. కానీ ఎవరు ఏమి పెట్టినా మనం పట్టించుకోకూడదు. వాళ్ళకి అసలు రిప్లై ఇవ్వాల్సిన పని కూడా లేదు. మీకు ఆ కామెంట్ నచ్చలేదా, ఓకే, చూడకుండా స్వైప్ చేసేయండి. లేదా మీకు హట్టింగ్ అనిపించిందా, ఆ కామెంట్ని డిలీట్ చేసేయండి. అంతకు మించి ఇంక ఏం చేయకూడదు. వాళ్ళకి రిప్లై ఇచ్చినా, వాళ్ళ కోసం ఆలోచించిన వాళ్ళు హైలైట్ అయిపోతారు, మన థాట్స్ తగ్గిపోతాయి, మనం డౌన్ అయిపోతాం, మన కాన్ఫిడెంట్ కూడా లో అయిపోతుంది. అస్సలు నెగిటివ్ కామెంట్స్ అనేది మైండ్లోకి రానివ్వకండి. ఫస్ట్ మీరు ఏదైతే ఫోకస్ చేస్తున్నారో ఆ పాయింట్ మీద ఫోకస్ చేయండి, అంతే. ఇన్కమ్ ఎప్పుడు వస్తుంది? నేను ఇన్ని సంవత్సరాల నుంచి YouTube ఛానల్ స్టార్ట్ చేస్తున్నానక్క, నాకు ఇన్కమ్ రాలేదు, రూపాయి కూడా రాలేదంటే అది ఎవరి చేతుల్లోనా లేదండి. నాకే 1 year పట్టింది. 1 year వరకు చేస్తూనే ఉన్నాను. కాకపోతే ఫ్యామిలీ సపోర్ట్ ఉంది కాబట్టి 1 year వరకు వీడియోస్ అలా చేస్తూ ఉన్నా.
నాకు 1 ఇయర్ తర్వాత సక్సెస్ వచ్చింది. సక్సెస్ మీన్స్ మనం సాటిస్ఫై అవ్వడం, నా ఉద్దేశంలో అంతే అండి. సక్సెస్ అంటే ఏదో 1 మిలియన్ వ్యూస్ వచ్చేసి 1 మిలియన్ ఫాలోవర్స్ వచ్చేసి అదైతే నేను సక్సెస్ కాదనుకుంటాను. మనం సాటిస్ఫై అయ్యామా, దీంతో మనం సాటిస్ఫై అయ్యాం కదా, ఓకే ఇదే మన సక్సెస్ అని నేనైతే అనుకుంటాను. ఇప్పటికైతే పర్వాలేదండి, మీ వల్ల, మీరు వీడియోస్ చూడటం వల్ల, నన్ను సపోర్ట్ చేయడం వల్ల ఇప్పుడైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంకా ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటి అంటే, మీరు స్ట్రాంగ్గా ఒక డెసిషన్ తీసుకొని రెగ్యులర్గా వీడియోస్ పెట్టాలి, వీడియో క్లారిటీ ఉండాలి, ఇవి మాత్రం చూసుకోండి. మెయిన్ ఫ్యామిలీ సపోర్ట్ తీసుకోండి. ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే ఎవ్వరు ఎన్ని మాటలన్నా ఏమన్నా సరే అవన్నీ అనవసరం, మనం హ్యాపీగా వీడియోస్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది ఇంట్లో ఉండి చేసే పని కాబట్టి మెయిన్ ఫ్యామిలీ సపోర్ట్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నాకు కామెంట్స్ చేయండి, లేదా ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, నేను వీలైనంత వరకు రిప్లై ఇస్తాను. లేదంటే ఇలా వీడియో చేసి మీ డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేస్తాను. అలాగే మీకు ఈ వీడియో హెల్ప్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఈ వీడియోని షేర్ చేయండి. మెయిన్గా న్యూ YouTube క్రియేటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి చాలా బాగా హెల్ప్ఫుల్ అవుతుంది, వాళ్ళకి ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి. సరే ఇంక వీడియో ల్యాగ్ అయిపోతుంది కదా, ఇంకా మెయిన్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. అసలు ఇప్పటి వరకు ఇంత ల్యాగ్ వీడియో ఎందుకు చేశాను అంటే, ఎందుకు YouTube నుంచి డబ్బులు వచ్చాయని స్టార్టింగే చెప్పేయచ్చు కదా, లాస్ట్లో ఎందుకు చెప్తున్నారని కూడా ప్రీవియస్ వీడియోకి నాకు ఆల్రెడీ కామెంట్స్ చేశారు. ఎందుకు అలా చెప్పాను అంటే, మెయిన్ నాకు YouTube నుంచి డబ్బులు వచ్చాయి అని చెప్పగానే వీడియోని ఓపెన్ చేసి చూసేది ఆల్మోస్ట్ న్యూ క్రియేటర్సే చూస్తారు. సో వాళ్ళకి యూస్ఫుల్ అయ్యేలాగా నాకు తెలిసిన నేను ఫాలో అయ్యే కొన్ని కొన్ని టిప్స్ అయితే షేర్ చేశాను. అందుకనే నేను మనీ ఎంత వచ్చాయి ఏంటి అనేది అయితే లాస్ట్లో చెప్పాను. సో ఈ వీడియోలో కూడా అంతే, మీకోసమే, మీకు యూస్ఫుల్ అవ్వాలి న్యూ క్రియేటర్స్కి అన్నట్టుగానే నేను కొన్ని కొన్ని పాయింట్స్ అయితే షేర్ చేశాను. సో ఇంక లేట్ చేయదు, నాకు YouTube నుంచి సెకండ్ మంత్ పేమెంట్ ఎంత వచ్చింది అంటే, సపోజ్ ఈ బాటిల్ ఖరీదు 15 రూపాయలు అనుకుందాం. ఇలాంటివి నేను ఒక 850 బాటిల్స్ అయితే కొనగలను. సో మీకు తెలుసు కదా, ఒకసారి క్యాలిక్యులేట్ చేసి చెక్ చేయండి ఎంతో. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే, YouTube గైడ్లైన్స్ ప్రకారం మనకి వచ్చిన రెవెన్యూ అనేది కరెక్ట్గా మనం చెప్పకూడదు, అందుకని ఇలా చెప్తున్నాను అనమాట. కరెక్ట్గా ఎంతని కాదు, దగ్గర దగ్గరలో ఇంత అయితే వచ్చిందనమాట. మీరు అనుకుంటారు కదా ఏ 50,000 60,000 1,00,000 రూపాయలు వచ్చేస్తున్నాయి అని. వస్తాయి మన ఎఫర్ట్స్కి, మన కంటెంట్కి, వ్యూవర్స్కి ఎలాంటి కంటెంట్ అయితే నచ్చుతుందో, ఎవరైతే ఎక్కువగా ఆ ఛానల్ని వ్యూ చేస్తారో దాన్ని బట్టి, వ్యూస్ని బట్టి మనకి మనీ అయితే క్రెడిట్ అవుతుందన్నమాట. నేను పెట్టే ఎక్కువగా షార్ట్ వీడియోస్ కాబట్టి అంత ఎక్కువగా రెవెన్యూ అయితే రాదు. కాకపోతే పర్వాలేదు, నేనైతే సాటిస్ఫై అయ్యాను. మీరు ఇంతవరకు నన్ను ఆదరించి నాకు ఇంత సపోర్ట్ చేసినందుకు నేను తీసుకునే ఒక్క రూపాయి అయినా సరే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. నాకు తెలిసినంత వరకు నేను ఫాలో అయ్యే కొన్ని కొన్ని టిప్స్ అనేవైతే మీకు షేర్ చేస్తూనే ఉంటాను. న్యూ క్రియేటర్స్ అందరికీ చాలా thanks అండి. నేనేమైనా చిన్న చిన్న తప్పులు ఏమైనా మాట్లాడితే కనుక క్షమించండి, నెక్స్ట్ టైం రెక్టిఫై చేసుకుంటాను. ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. మీ సపోర్ట్ అండ్ బ్లెస్సింగ్స్ అన్నిటిని కూడా నాకు లైక్స్ అండ్ కామెంట్స్ షేర్స్లో షేర్ చేయండి. మరి ఇంకుంటాను. This is Dharani Chinthapalli signing off. Bye bye.